మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డిపై ఫైర్ అయ్యారు అంకాపూర్ గ్రామస్తులు. ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డిపై jeevan reddy చేసిన ఆరోపణలను గ్రామస్తులు ఖండించారు. ఎన్నికల్లో చిత్తుగా ఓడినా ఇదేం పని అని ప్రశ్నించారు. నియోజకవర్గ అభివృద్ధిని గాలికి వదిలేసి కుటుంబ విషయాల్లో తలదూర్చడం సరికాదన్నారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గంలోని అంకాపూర్ స్థానికులు అవాస్తవాలను ప్రచారం చేస్తే గ్రామంలో కాలు పెట్టనివ్వబోమని హెచ్చరించారు. రాకేష్ రెడ్డిని అంకాపూర్ గ్రామంలో చెట్టు కట్టేసి కొట్టడం అవాస్తవమన్నారు.
చెట్టు కట్టేసి కొడతాను, ఏ గాడిద కొడుకు అన్నాడు, ఏ బడకావ అన్నాడు, అది రుజువు చేయి. అంకాపూర్ రా, మేము గ్రామ ప్రజలందరం ఉంటాము. నువ్వు ఎవడైతే అన్నాడో అన్ని దొరకని రా, దానికి దేనికైనా మేము సిద్ధం, లేకపోతే నువ్వు దేనికి సిద్ధం. లేని కిట్ నమ్ముకున్నాడు, గంజా ముక్కనుడు, అవన్నీ ముగ్గురు వెళ్ళాలన్నాడు, అవన్నీ నీకు లేరా పిల్లలు, నువ్వెన్ని చేసినావు, అవన్నీ చెప్తే ఎట్లుంటుంది? నువ్వు ఏదన్నా ఉంటే సిస్టమ్గా మాట్లాడు, సిస్టమ్గా ఉండు. 2 సార్లు ఎమ్మెల్యే చేసినావు, 2 సార్లు మేము ఓట్లేసి గెలిపించినాం. నిన్ను గెలిపించిన దానికి మా ఊరైనకు అవకాశం వచ్చింది, గెలిపించుకున్నాము. మాకు అంకాపూర్లో 2000 మెజార్టీ వచ్చింది. అసుంటి మెజార్టీ ఎందుకు వచ్చింది?
అంకాపూర్ చరిత్రలో ఫస్ట్ టైం అది.
అంకాపూర్లో 2600 ఓట్లు పడ్డాయి. ఎందుకు పడుతుండే? ఆయన మంచి మనిషి కాకుంటే, మంచి మనిషి అయితేనే అవుట్ రైట్ ఓట్లు పడ్డాయి. నీకు పడ్డాయి 650, 400. ఇవన్నీ లేని ఉన్నాయి ఉన్నట్టు నువ్వు సృష్టించి చెప్పుడు కరెక్ట్ కాదు jeevan reddy.
మా ఊరివాడు కాడు, మా ఊళ్ళో పెట్టలే, మా ఊళ్ళో పుట్టలేడు, పెరగలేడు. రాకేష్ రెడ్డి గారిని చెట్టు కట్టేసి కొట్టిర్రు అన్నది అబద్ధము. ఒకవేళ ఇట్లా అబద్ధాలు ఆడితే ఆయననే చెట్టు కట్టేసి చెప్పులు మెడలేసి కట్టేసి శిక్ష చేస్తాం. మా ఊరు ప్రజలము ఊరందరం ఐక్యమత్యంగా ఉన్నాం. మా లోపల మాకు ఎలాంటి చిచ్చు పెట్టకుండా ఇంకోసారి అబద్ధం మాట్లాడకుండా చూడాలి jeevan reddy గారు. ఇదే హెచ్చరిస్తున్నాం.
ఓడిపోయిన చిత్తు చిత్తుగా ఓడిపోయిన అతనికి ఏం చేయాలో తోయక అతను మాట్లాడే మాటలు ఒక్కటి కూడా కించమెత్తు. ఆయన మా రాకేష్ రెడ్డి ఎలాంటి వ్యక్తి అంటే ఈయన కూడా కొంచెం లిక్కర్ రాయి ఆయన దగ్గరకు వస్తే కూడా మాట్లాడు. అలాంటి వ్యక్తిని డ్రగ్స్ వాడుతున్నావు, నువ్వు కోకేన్ వాడుతున్నావు, ఆయన మతి భ్రమించింది. మేము ఒకటే చెప్తున్నాము, నువ్వు మా ఊరోడు అని చెప్తున్నావు, నువ్వు మా ఊరోడు ఎప్పుడైనా మాకు తెలియదు, ఈ ఊరోళ్ళకే తెలియదు, అంకాపూర్ అని చెప్తున్నాడు ఆయన. ఇలాంటి మాటలు ఎప్పుడన్నా మాట్లాడితే ఏదన్నా మా తిన అన్నట్టు ఏదన్నా నువ్వు నిజం ఉంటే మాట్లాడేదన్నా, కానీ ఒక చిన్న పిల్లలు హోటళ్ళ కాడ ఏదైనా అబద్ధాలు ఆడతారు చూడ, ఆ విధంగా ఆయన అట్లా మాట్లాడు. ఇక ముందు ఎప్పుడైనా అలా మాట్లాడితే మాత్రం నీ ఇంటికి వస్తాం మేము ఊరోళ్ళందరం, నువ్వేందో మేమేందో చూసుకుందాం. మా సంఘం గురించి మాట్లాడు, మా సంఘం గురించి అయినా తెలుసు, నీ స్థాయి కాదు మా గురెడ్డి రెడ్డి సంఘం గురించి మాట్లాడేంత. లేని లేని అబద్ధాలు చెప్పుడు. జీవన్ నువ్వు ఇప్పటికన్నా మారి ఇంకోసారి మాత్రం రాకేష్ రెడ్డి గురించి ఏదైనా.